Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది పేర్లు మార్చి వేరే ఛానల్స్ లో ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేస్తున్నారు. మీరు కానీ అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి మనోభిరాముడు 51వ భాగం. బలమంతా ఉపయోగించి రామ్ని తోసేయబోయింది మను. ఒక్కసారిగా మూసుకున్న తలుపులు డడేలు మళ్ళీ తెరుచుకుని అభి లోపలికొచ్చాడు. కానీ ఇంతలోనే మను రామ్ని గట్టిగా తోసేయడంతో కరెక్ట్గా డోర్కి ఎదురుగా ఉన్న టేబుల్ మీద పడిపోయినట్టే పడిపోయి కింద పడకుండా బ్యాలెన్స్ చేసుకుంది మను. ఈలోపు అభిని చూసిన రామ్ తనను చూడకుండా చప్పుడు చేయకుండా డోర్ దగ్గరికి వెళ్ళిపోతుంటే మను అంటూ తన దగ్గరకొచ్చి భుజాలు పట్టుకుని, ఏమైంది మను, ఇలా ఉన్నావేంటి అని అడిగాడు అభిరామ్. అభిని చూసి కంగారుగా డోర్ వైపు చూసింది. నెమ్మదిగా రామ్ చప్పుడు చేయకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. హమ్మయ్యా అనుకోగానే వెనక ఎవరో వెళ్ళినట్టుగా అనిపించడంతో వెంటనే వెనక్కు తిరిగి చుట్టూ ఒకసారి చూసి బయటికెళ్లాడు అభిరామ్. ఎక్కడ రామ్ని చూస్తాడోనని టెన్షన్తో ఒళ్లంతా చెమటలు పట్టేస్తున్నాయి మనోజ్కి. కానీ అప్పటికే రామ్ చాలా తెలివిగా అక్కడి నుండి పక్కకి తప్పుకోవడం వల్ల ఎవ్వరికీ కనిపించలేదు అభికి. ఏదో డౌట్గా చూస్తూనే మను దగ్గరికి వచ్చి, ఏమైంది, ఎందుకలా ఎవరో తోసినట్టు పడిపోయావు అని అడిగాడు. తడబడుతూనే, అదేం లేదండి, కొంచెం కళ్ళు తిరిగినట్టు అనిపించింది అంతే. ఆమెని డౌట్గా చూస్తుంటే, ఏంటండి అలా చూస్తున్నారు? ఏం లేదు, మమ్మీ వాళ్ళు వచ్చినప్పటి నుండి అదోలా ఉంటున్నావు, అసలు బయటికి రావట్లేదు, ప్రాబ్లం ఏంటి అని చేతులు కట్టుకుని సీరియస్గా అడిగాడు అభిరామ్. ప్రాబ్లమా? నాకే ప్రాబ్లం ఉంటుంది? అలాంటిదేం లేదు. బట్ నాకలా అనిపించట్లేదు, సంథింగ్ is fishy. ఈ 2 రోజుల్లోనే నాకు నీలో చాలా చేంజ్ కనిపిస్తుంది. తన భయాన్ని కవర్ చేస్తూ, నథింగ్ అండి, అలాంటిదేం లేదు. చూడు మను, నాకు బేసికల్గా ఆడవాళ్ళంటేనే గిట్టదు. వాళ్ళ మీద కొద్దో గొప్ప ఉన్న గుడ్ ఒపీనియన్ కాస్త అబద్ధాలు చెప్పే వాళ్ళని చూస్తే ఇంకా తగ్గిపోతుంది. కాబట్టి నా దగ్గర అలాంటి ట్రయల్స్ వెయ్యకు అని గట్టిగా చెప్తుంటే, నిజంగానే అలాంటిదేం లేదండి, కొత్త వాళ్ళు కదా, కాస్త ఇబ్బందిగా అనిపించి బయటికి రావడం లేదు అంతే. మను మనస్తత్వం పూర్తిగా తెలుసున్న అభిరామ్ ఇంకేం మాట్లాడకుండా వెళ్ళిపోతూనే మళ్లీ వెనక్కి తిరిగాడు. చూడు, మీ వాళ్ల ముందు నేనెలా నీతో నటించానో ఇప్పుడు నువ్వు కూడా అలానే బిహేవ్ చేయి. మా మమ్మీ ఆవలిస్తే పేగులు లెక్క పెట్టగలదు, బీ కేర్ఫుల్ అని చెప్పి అభిరామ్ వెళ్ళిపోయాడు. ముందు నుయ్యి వెనుక గొయ్యి అన్నట్టు తయారైంది మను పరిస్థితి.
ఇప్పుడేం చెయ్యాలి? రామ్ నాతో ఛీ ఇంత దారుణంగా బిహేవ్ చేస్తాడని కల్లో కూడా అనుకోలేదు అనుకుంటూనే మళ్ళీ ఎక్కడ అభిరామ్ వస్తాడోనని కంగారుగా కళ్ళు తుడుచుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది మను. హాస్పిటల్ నుండి వచ్చిన అరుంధతమ్మ, గాయత్రి మౌనంగా కూర్చుండిపోయారు. అత్తయ్య, నేను కాసేపు రెస్ట్ తీసుకుంటానని చెప్పి గాయత్రి రూమ్కెళ్ళిపోతే తను బాధగా వెళ్లడం చూసిన రామ్ ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి లేచి వెళ్ళిపోయాడు. మామ్ మామ్ అంటూ పిలుస్తున్న రెజీనా గొంతుకి, what baby, ఏంటి ఇంత హ్యాపీగా ఉన్నావు, ఏమైంది అని అడిగింది జెన్నిఫర్. చిన్నగా అడుగుతావేంటి మమ్మీ, అభి నాతో నార్మల్గా మాట్లాడాడు, అంతేకాదు రేపు నా దగ్గరికి వస్తానన్నాడు, I'm so happy అంటుంటే కూతురి సంతోషానికి నవ్వుతూ తననే చూస్తుంది జెన్నిఫర్. ఆమె మనసులో మాత్రం వీళ్ళిద్దరూ ఇలా రిలేషన్ కంటే పెళ్లి చేసుకుంటే బాగుండేది, రెజీనాని ఒప్పించడం పెద్ద సమస్య కాదు, ఒక్కసారి గాయత్రితో మాట్లాడతాను అనుకుంది Jennifer. Good morning Ram sir అంటూ విష్ చేశాడు మూర్తి. మూర్తి వైపు కూడా చూడకుండా రామ్ వెళ్ళిపోతుంటే రామ్ సార్కేమైంది, ఎప్పుడూ నవ్వుతూ పలకరించేవారు ఇంత సీరియస్గా ఉన్నారు అనుకున్నాడు మూర్తి. ఈలోపు గాయత్రి రావడంతో అందరూ లేచి విష్ చేస్తున్నారు. నమస్తే మేడం, ఎలా ఉన్నారు అని పలకరిస్తే, ఎలా ఉన్నావు మూర్తి? బాగున్నాను మేడం, మీటింగ్ అంతా రెడీయేనా? ఎస్ మేడం, ఇంకో 10 మినిట్స్లో స్టార్ట్ చేద్దాం అన్నాడు మూర్తి. తన క్యాబిన్కి వెళ్లిన రామ్ సిస్టమ్ ఆన్ చేయగానే అందులో ఓపెన్ అయిన డెస్క్టాప్ పిక్ చూసి కోపంతో పిడికిళ్ళు బిగుసుకుంటున్నాయి. గులాబీని చేత్తో పట్టుకుని దాన్ని అందంగా చూస్తూ నవ్వుతుంటే ఆ నవ్వుని తన్మయత్వంగా చూస్తున్నాడు రామ్. ఇద్దరు కెమెరా వైపు చూడట్లేదు, కానీ ఫోటో చాలా అందంగా ఉండడంతో రామ్ మనులా క్లోజ్గా ఉన్న ఆ పిక్ని డెస్క్టాప్ మీద పెట్టుకున్నాడు రామ్. మను, నన్ను వద్దంటున్నావు కదా, ఈ రోజు నుండి నీకు నరకం చూపిస్తాను, దాన్ని భరించలేక నేను నీతో వచ్చేస్తాను అనేలా చేసుకుంటాను, గెట్ రెడీ ఫర్ టార్చర్ అని కసిగా అనుకున్నాడు. ఇంతలో మూర్తి రావడంతో మీటింగ్కి టైం అయింది సార్, మేడం కూడా వచ్చేశారు అనడంతో వస్తున్నానని చెప్పి సిస్టమ్ ఆఫ్ చేసి మీటింగ్కి అటెండ్ అయ్యాడు రామ్. దాదాపు 50 మంది కూర్చునేలా వీలున్న ఒక పెద్ద ఆడిటోరియం రూమ్లో డార్క్ లైటింగ్లో అరేంజ్ చేసిన కాన్ఫిడెన్షియల్ మీటింగ్. బోర్డు మెంబర్స్తో పాటు జెన్నిఫర్ కూడా కొత్త ప్రాజెక్ట్ కోసం మీటింగ్కి అటెండ్ అయింది. గాయత్రి కంగు తినే కంఠంతో ఎంతో డిగ్నిటీగా good morning everybody, welcome to that meeting and special welcome to Mrs Jennifer to approach our company tie up. After 1 year తర్వాత మీ అందరినీ చూస్తున్నాను, I'm very happy and ఈ ఇయర్లో అంటూ ఏదో చెప్పబోతుంటే ఇంతలో ఎక్స్క్యూజ్ మీ మ్యామ్ అన్నాడు ముఖర్జీ. మీటింగ్కి ముందు మేమంతా మీతో కొంచెం మాట్లాడాలి అన్నాడతను.
ఏం మాట్లాడాలన్నా మేడం మాట్లాడిన తర్వాత మాట్లాడండి మిస్టర్ ముఖర్జీ అని అభిరామ్ సీరియస్గా చెప్తే, నో మామ్, ముందు నేను మాట్లాడాలి. నేను మాత్రమే కాదు, బోర్డ్ డైరెక్టర్స్ అందరూ కూడా కలిసి తీసుకున్న డెసిషన్ ఇది అని ముఖర్జీ సీరియస్గా చెప్పడంతో you bloody అంటూ అతని మీదకి అభిరామ్ వెళ్లబోతుంటే కళ్లతోనే అతన్ని ఆపేసింది గాయత్రి. తను చెప్పాలనుకున్న పాయింట్స్ ఉన్న పేపర్స్ అన్ని పక్కన పెట్టి, ఎస్ చెప్పండి, ఏం మాట్లాడాలి అనగానే డార్క్గా ఉన్న రూమ్ అంతా ఒక్కసారిగా లైట్లు వెలిగాయి. మేడం, మీ మీద మాకు చాలా రెస్పెక్ట్ ఉంది, బట్ ఆ రెస్పెక్ట్ని మీ పెద్ద కొడుకు పూర్తిగా పొల్యూట్ చేస్తున్నాడు అంటుంటే కోపంతో పిడికిళ్ళు బిగుసుకుంటున్నాయి అభిరామ్కి. What you mean? I mean mister Abhiramakrishna పద్ధతి మాకెవ్వరికీ నచ్చట్లేదు. రిలాక్స్డ్గా చైర్లో ఆనుకొని ఏ విధంగా నచ్చట్లేదు అని చాలా కూల్గా అడిగింది గాయత్రి. ఒక డెసిషన్ తీసుకునే ముందు బోర్డు మెంబర్స్ ఒపీనియన్ అడిగి దాన్ని ఫైనల్ చేస్తారు. కానీ మీ అబ్బాయి మా ఒపీనియన్ ఏమీ తీసుకోకుండా తనే ఫైనల్ డెసిషన్ తీసుకుని మాకిష్టం లేకపోయినా బలవంతంగా మమ్మల్ని ఒప్పిస్తున్నాడు. బలవంతంగా అంటే మ్యాన్ హ్యాండిలింగ్ చేస్తూ తనకి అగైనెస్ట్గా ఉన్నాడన్న ఒక్క కారణంతో నిరంజన్ని ఇదే రూమ్లో కొట్టి ఇంకెవరైనా ఇలా మాట్లాడితే వాళ్ళకి ఇదే గతే పడుతుందని వార్నింగ్ ఇచ్చాడు అంటుంటే అభి వైపు సీరియస్గా చూసింది గాయత్రి. అభిరామ్ మాత్రం చాలా రెక్లెస్గా ఆవిడ వైపు చూసి కన్నింగా నవ్వాడే తప్ప తనలో ఇంచు కూడా తడబాటు గాని భయం కానీ కనిపించట్లేదు. అంతేకాదు మేడం, నిరంజన్ని అంతటితో వదల్లేదు, అతన్ని మాయం చేశాడు. బతికున్నాడో చచ్చాడో కూడా తెలీదు. మిస్టర్ ముఖర్జీ, నిరంజన్ని నేనే ఏదో చేశానని గ్యారంటీ ఏంటి? అతని విషయంలో నాకే సంబంధం లేదు అని అభి అంటే, నో, నీ మీద మాకు నమ్మకం లేదు అభి. అయితే ఇప్పుడు ఏమంటారు మిస్టర్ ముఖర్జీ అంది గాయత్రి. అతను సీఈఓగా ఈ కంపెనీకి పనికిరాడు మ్యామ్. కూల్గా ఒకసారి నిట్టూర్చిన గాయత్రి, ఓకే, అందరి ఒపీనియన్ ఇదేనా? అందరూ ఎస్ అనడంతో, నా డెసిషన్ చెప్పే ముందు నేను మీతో కొంచెం మాట్లాడాలి అని, చూడండి, ఈ కంపెనీ నాది, నేను ఈ కంపెనీకి చైర్మన్ని, మోస్ట్లీ 80% ఆఫ్ షేర్స్ మావి, సో ఫైనల్ డెసిషన్ కూడా నాదే. నేను ఈ కంపెనీని వదిలి వెళ్ళిన తర్వాత 10 ఇయర్స్గా ఎప్పుడూ రాని టర్నోవర్ ఈ 1 ఇయర్లోనే వచ్చింది. దానికి అందరి కష్టంతో పాటు సీఈఓగా అభిరామ్ తీసుకున్న decisions main reason. Anybody objected that అని అడిగితే అందరూ మౌనంగా ఉండిపోయారు. సీరియస్గా, అలాంటప్పుడు తను సీఈఓగా ఉండకూడదు అనే రైట్ మీకెవరిచ్చారు? కానీ మేడం నేను మాట్లాడుతున్నప్పుడు ఇంకెవరూ మాట్లాడకూడదు మిస్టర్ నారాయణ అని గాయత్రి గొంతు కంగుమనడంతో సారీ మేడం అంటూ కూర్చున్నాడతను. అభిరామ్ ఏంటో నాకు తెలుసు, మీకు కూడా తెలుసు. పర్సనల్ ఇష్యూస్ని మనసులో పెట్టుకుని ఇలాంటి చెత్త ఆర్గ్యుమెంట్స్ తీసుకొచ్చి నా టైం వేస్ట్ చేయకండి. మీరెక్కువ మాట్లాడకొద్దీ తనను సీఈఓ కాదు చైర్మన్ని చేసి నేను పక్కకి తప్పుకుంటాను. అప్పుడు వాణ్ణి ఆపేవాళ్ళు కూడా ఎవ్వరూ ఉండరు. ఆప్షన్ is yours అని గాయత్రి సీరియస్గా అనడంతో పిన్ డ్రాప్ సైలెంట్ వాతావరణం అయిపోయింది ఆ హాలంతా.
వీడు సీఈఓగా ఉంటేనే మనకి చుక్కలు చూపిస్తున్నాడు. ఇక చైర్మన్ని చేస్తే అమ్మో మనతో నరకానికి స్పెల్లింగ్ రాయిస్తాడు. ఎందుకొచ్చిన గోల, సారీ చెప్తేద్దాం అని అందరూ అనుకుంటున్నారు. ఎవరూ మాట్లాడట్లేదంటే ఇక మాట్లాడేదేమీ లేనట్టు. Anybody objection? Mukherjee sorry చెప్పడానికి లేస్తుంటే మీ డెసిషన్ని నేను అబ్జెక్ట్ చేస్తున్నానంటూ లేచి నిలబడ్డాడు రామ్. ఊహించని రామ్ రియాక్షన్కి తన వైపే చూస్తూ ఏంటి నీ అబ్జెక్షన్ రామ్ అని అడిగింది గాయత్రి. మీకు మీ పెద్ద కొడుకు చేసిన టర్న్ ఓవర్ కనిపిస్తుంది తప్ప ఇంకేమీ తెలియట్లేదు మేడం అంటే సీరియస్గా రామ్ అని పిలిచింది గాయత్రి. ఎస్, రామ్నే, ఈ కంపెనీకి మార్కెటింగ్ డైరెక్టర్ని, అందుకే అబ్జెక్ట్ చేస్తున్నా. ఒకరి వల్ల అందరూ సఫర్ అవుతుంటే వాళ్ళని కనీసం మందలించకపోగా చైర్మన్ చేస్తానని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. రామ్, నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా తెలుస్తుందా? అఫ్కోర్స్ మ్యామ్, బట్ మీరు చేస్తుంది కరెక్ట్ కాదు అంటున్నాను అన్నాడు రామ్ అంతే సీరియస్గా. అయితే ఇప్పుడేం చేయమంటావు అని అభిరామ్ అడిగితే, మీరెంత సమర్థించుకున్నా మ్యాన్ హ్యాండిలింగ్ చేయడం కరెక్ట్ కాదు, ఇంకెప్పుడు అలా చేయనని అందరి ముందు హామీ ఇవ్వమనండి అని రామ్ అనడంతో అభి నవ్వి, నా గురించి అందరికంటే నీకే బాగా తెలుసు రామ్, నన్నే క్వశ్చన్ చేస్తున్నావా అన్నాడు. నేను క్వశ్చన్ చేస్తుంది ఈ కంపెనీ షేర్ హోల్డర్గా. గాయత్రి కోపంగా, డియర్ బోర్డ్ మెంబర్స్, మీలో ఎవరికైనా ఇలాంటి ఆలోచన ఉందా అంటే అందరూ అభి వైపు భయంగా చూసి నో మేడం, అలాంటిదేం లేదు అన్నారు. రామ్, ఇక్కడెవరికీ ప్రాబ్లం లేదు, so the meeting is over అనగానే అందరూ ఒక్కొక్కరుగా వెళ్ళిపోతుంటే వాళ్ళ మాటలు గాయత్రి చెవుల్లో వినబడుతున్నాయి. ఏంటిది, ఎప్పుడూ లేంది అన్నదమ్ముల మధ్య ఏవో గొడవలొచ్చినట్టున్నాయి. ఏమో మనకెందుకులే. అందరి ముందు తనని లెక్క చేయకపోవడం అస్సలు నచ్చలేదు రామ్కి. అందరూ వెళ్ళిపోయాక ముగ్గురు మిగిలారు. ఏమైందిరా నీకు, ఎప్పుడూ లేంది ఇలా మాట్లాడుతున్నావు? నువ్వు చేసింది నాకు నచ్చలేదు, అదే చెప్పాను. కానీ నువ్వు మాత్రం నీ కొడుక్కి సపోర్ట్ చేసి నన్ను తక్కువ చేస్తున్నావన్నాడు కోపంగా రామ్. అభి ఈ మాట చెప్పలేదే, అప్పుడు నాకలా అనిపించలేదు, ఇప్పుడు అనిపించింది, క్వశ్చన్ చేశాను. కోపంగా గాయత్రి షడప్ రామ్ అనగానే సైలెంట్గా ఉండిపోయాడు రామ్. ఇదేనా నేను నీకు నేర్పించింది? ఎవరితో ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా నీకు? కానీ మామ్ నేను. నో మోర్ ఆర్గ్యుమెంట్, వెళ్ళి నీ వర్క్ చూసుకో అనగానే కోపంగా వెళ్ళిపోయాడు రామ్. అభి నువ్వు కూడా వెళ్ళు అంటే అసహనంగా అక్కడి నుండి కదిలాడు. ఏంటిది, నేను కట్టుకున్న గోపురం బీటులు వారుతుందా? ఎప్పుడూ లేనిది రామ్ అభికి అగేనెస్ట్గా మాట్లాడడమేంటి? ఈ 2 రోజుల్లోనే ఏం జరిగింది అని ఆలోచనలో పడింది గాయత్రి.
రామ్ నుండి ఎలా బయటపడాలో తెలియక సోఫాలో వెనక్కి వాలి కూర్చుని ఆలోచిస్తుంది మను. రామ్ పక్కనే కూర్చుంటూ, ఏంటి మను, నా గురించి ఆలోచిస్తున్నావా అని అడగానే ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది. ఆమెకు అతి దగ్గరలో కూర్చోనున్నాడు రామ్. కంగారుగా పైకి లేవబోయింది. గట్టిగా చెయ్యి పట్టుకుని బలవంతంగా కూర్చోబెట్టాడు. నిన్నటి తన బిహేవియర్కి రామ్ని చూస్తుంటేనే భయమేస్తుంటే కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది మను. ఏంటి మను, నేను నీ రామ్ని, నన్ను చూసి నువ్వు భయపడుతున్నావా? ఛీ, నా రామేంటి, నువ్వసలు మనిషివే కాదు. నన్ను ప్రేమించినప్పుడు మంచివాడ్లా నటించావు, తేనె పూసిన కత్తివి నువ్వు. నేను నిజంగానే మంచివాణ్ణి మను, కాని ఏం చేయను, నీ మీద నాకున్న ప్రేమ నన్నిలా మార్చేసింది. చిచి, నీది ప్రేమ కాదురా, కామం. నిజంగా ప్రేమించి ఉంటే వదిన స్థానంలో ఉన్న నన్ను బలవంతం చేయాలని చూడవు. లేదు మను, నిజంగానే నువ్వంటే నాకిష్టం. నిన్న నీ విషయంలో చేసింది మాత్రం పొరపాటే అనిపిస్తుంది. ఆడది ఎప్పుడు తనంతట తనుగా దగ్గరికి రావాలి తప్ప ఇలా బలవంతంగా సొంతం చేసుకోకూడదు. అందుకే నా రూట్ మార్చుకున్నా. నీ ఒంటి మీద చెయ్యి కూడా వేయను. బట్ నీ అంతట నువ్వుగా నా దగ్గరికి వచ్చేలా చేస్తా. అది ఈ జన్మలో జరగదు రామ్. జరుగుతుంది మను, చెప్పానుగా రూటు మార్చానని. అందుకే ఎప్పుడూ లేంది మా అన్నయ్యకి ఎగైనెస్ట్గా వెళ్తున్నా. ఇదంతా ఎవరికోసం? కేవలం నీకోసమే. ఇదే కాదు, నిన్ను టార్చర్ చేయడానికి మెంటల్గా ఫిక్స్ అయిపోయా. ఇదొకసారి చూడు అంటూ చేతిలో ఫోన్ చూపించాడు. అది చూసి షాక్ అయింది మను. చాలా బాగున్నాయి కదా మనిద్దరి లవబుల్ మూమెంట్స్. అప్పుడప్పుడు తీసుకున్న ఫోటోలు ఎంత బాగున్నాయో. కొన్ని కొన్నైతే చాలా క్లోజ్డ్గా కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ మా అన్నయ్యకి చూపించాననుకో నీ పరిస్థితి ఏంటి మను అని కళ్ళెగరేసి అడుగుతుంటే షాక్ అయి చూస్తుండిపోయింది మను. ఏంట్రా చూపిస్తానంటున్నావు అంటూ ఇంతలో కంగుమని వినిపించిన అభిరామ్ గొంతుకు ఇద్దరూ తల తిప్పి చూశారు. విన్నారు కదా ఫ్రెండ్స్, రామ్ మనుని టార్చర్ చేయడం మొదలెట్టాడు. మరి ఈ సమస్య నుండి మను ఎలా బయటపడుతుంది? అలానే రామలక్ష్మణుల్లా ఉండే అన్నదమ్ముల మధ్య తెలియకుండానే చిన్న కలహాలు మొదలయ్యాలని, తను కట్టుకున్న గోపురం కూలిపోతుందేమోనని ఆలోచనలో పడిన గాయత్రికి రామ్ గురించి తెలిస్తే ఎలాంటి డెసిషన్ తీసుకుంటుంది? ఇవన్నీ తెలియాలంటే తదుపరి ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసు కదా, ఈ స్టోరీ ఆల్రెడీ మెంబర్షిప్లో ఉంది. దాదాపుగా 7-8 ఎపిసోడ్స్ మీకు చాలా లేటుగా వస్తాయి. కాబట్టి ఈ స్టోరీ నచ్చిన వాళ్ళు దయచేసి మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. 7 to 8 episodes మీకు రెగ్యులర్గా ఫాస్ట్ ఫాస్ట్గా చదివేయచ్చు. సో స్టోరీ నచ్చితే ఫాలో అవ్వండి. Thank you.